జనరల్గా కడుపుతో ఉన్న వాళ్ళకి కుంకుమ పువ్వు తింటే బిడ్డ పుట్టే బుడ్డ చాలా తెల్లగా పుడతారు అని చెప్పేసి చెప్తూ ఉంటారు అనమాట. సో నిజానికి ఇందులో ఎంతవరకు నిజం ఉంది అని మాట్లాడుకుంటే మన పుట్టే పిల్లల ఒంటి రంగుకి కుంకుమ పువ్వుకి సంబంధమే లేదు. మనిషి ఒంటి రంగు నిర్ణయించేది మన తల్లిదండ్రుల నుంచి వచ్చే జీన్స్, ఇంకా మనకి కొంతవరకు సూర్యరశ్మి అని చెప్పుకోవచ్చు. సో తల్లిదండ్రులు ఒంటి రంగును బట్టి వారి జీన్స్లో నిక్షిప్తమైన సమాచారం సహాయంతో మన శరీరంలో మెలనోసైట్స్ నుండి మెలనిన్ అనేది ఎక్కువగా ఉత్పత్తి అవుతే అప్పుడు చర్మం యొక్క రంగు నల్లగా ఉంటుంది, అది తక్కువగా ఉత్పత్తి అయితే తెల్లగా ఉంటుంది. అంతేకాని పరిమాణాన్ని బట్టి మన ఒంటి రంగు నిర్ణయిస్తుందే తప్ప మన కుంకుమ పువ్వు తింటేనో లేదంటే ఇంకొకటి తింటేనో మన చర్మం యొక్క రంగు అనేది మారదు. సో మెలనిన్ శాతం ఎక్కువగా ఉన్న వాళ్ళేమో నల్లగా ఉంటారు, అది తక్కువగా ఉంటే తెల్లగా ఉంటారు. కొంతవరకు సూర్యరశ్మి కూడా మన ఒంటి రంగు మీద ప్రభావం చూపుతుంది. ఎందుకంటే ఇప్పుడు సూర్యరశ్మి అంటే వేడికి మనం ఎండకి ఎక్కువగా మనం తిరిగే శరీర భాగాలు ఈ మెలనిన్ని ఎక్కువగా ఉత్పత్తి చేస్తూ నల్లగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. చెప్పాలంటే ఇది ఒక శరీరాన్ని కాపాడే ఒక రక్షణ చర్య అని చెప్పుకోవచ్చు. అంటే సూర్యరశ్మిలో మన యూవీ రేస్ నుంచి మన శరీరాన్ని కాపాడడానికి మన చర్మం ఒక మెలనిన్ని ఉత్పత్తి చేస్తుందన్నమాట. సో ఇక ఇంకో విషయం చెప్పాలి అంటే మన భూమధ్య రేఖకి దగ్గరగా ఉండే ప్రదేశాల్లో అంటే కొంచెం వేడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి అక్కడ నల్లగా ఉంటారు. ఇంకా భూమధ్య రేఖకి దూరంగా ఉన్న చల్లగా ఉండే ప్రదేశాల్లో తెల్లగా ఉంటారు. సో ఇదంతా చూసుకుంటే మొత్తానికి మెలనిన్ చేసే ఒక మాయాజాలం అని చెప్పుకోవచ్చు. అంతేకాని మనం ఈ కుంకుమ పువ్వు తినడం వల్ల మనకి శరీరం యొక్క రంగు మారుతుందా అంటే అది ఏమాత్రం మారదు అని చెప్పుకోవచ్చు.